నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో ఆదివారం నృసింహ జయంతి సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామివార్లకు ఆలయ అర్చకులు ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిపారు. సాయంకాలం స్తంభోద్భవ పూజను ఆలయ అర్చకులు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు.
పురుషః పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదో వై పురుషః పాదోऽస్యేహాభవాత్పదः పదో విశ్వం విక్రామతో శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత విరాజో అధిభూతः సర్వ అపమృత్యు దోష పీడ పరిహార ద్వారా సుఖజీవన సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీస్వామి దేవత జయంతి మహోత్సవ శుభకర్మణి స్తంభోద్భవ పూజాఖ్యే కర్మణి దేవీ అర్చక బ్రాహ్మణ ద్వారా అన్యోన్య సహాయేన యథాశక్తి స్తంభోద్భవ పూజనం చ అహం కర్మ కరిష్యే. और श्लोक बना है अस्य उत्सवस्य निष्पत्तौ भवन्तः प्रार्थिता मया सुप्रसन्नाः प्रकुर्वन्तु। అభిషేకం విధిపూర్వకం స్తంభోద్భవ పూజనం విధిపూర్వకం ఉటే నారసింహం అదేవో తదేవః సదా నారసింహం స్మరామి స్మరామి. హరే నారసింహ ప్రసీద ప్రసీద మతిం నారసింహ ప్రయశ్చ ప్రయశ్చ. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దేవలో లక్ష్మీ భగవానికి గోవిందా.
విష్ణువక్షస్థలస్థితాయ నమః, విష్ణుపత్నే నమః, ప్రసన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసినే నమః, దేవ్యే నమః, సర్వోపద్రవవారిణే నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యే నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమః. ప్రీత్యర్థం స్తంభోద్భవ సమయే లక్ష్మీ నృసింహస్వామి దేవతా పూజనం చ కరిష్యే. ధ్యానం సత్యజ్ఞానస్వరూపం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమగస్య సన్నవదనం భూషా సహస్రోజ్వలం దాశీభూత సమస్తయోనిజాం శ్రీమన్మందకటాక్షలబ్ధో బ్రహ్మేంద్రగంగాధరాం.
వందే ముకుందప్రియా భోజనయథాజనః.
స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, ప్రత్యక్ష వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, అలంకరణార్థం గంధం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాది విలేపనం యామి, పుష్పై పూజయామి. యోగా పుష్పం వేద
పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం
నానావిధ రుద్రాలోద్భవ పరిమళ పత్ర పుష్పై పూజయామి, ధూపమాగ్రాపయామి. ఈవో గారు, చైర్మన్ గారు మరియు సభ్యులు కొబ్బరికాయ కొట్టి స్వామివారికి సమర్పణ చేయండి. అందరూ కూడా ఈ శ్లోకాన్ని ఒక్కసారి అనండి. వైశాఖే శుక్లపక్షేతు చతుర్దశ్య శుభే దినే సాయంకాలే మందవారే. బోలో లక్ష్మీ నృసింహ భగవానికి. పాపధ్వంస సర్వేశ గోవింద, క్షీరసాగర శయన గోవింద, కృష్ణవర్ణ రూప గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపత్కాల బాంధవ గోవింద, భుక్తి ముక్తి ఫలప్రదాత గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, సమస్త కష్ట నివారకారక గోవింద, సంపూర్ణ గ్రహ పీడా నివారకారక గోవింద, సర్వవిధ దరిద్ర నివారకారక గోవింద.
దేహి దర్శనం నృసింహ దేహి దర్శనం ఉగ్రం బహుదివ్యమిదం రూపమద్భుతం. దేహి దర్శనం నృసింహ దేహి దర్శనం ఉగ్రం బహుదివ్యమిదం రూపమద్భుతం. విషకాలా సమంతరక్తమాంబరం సనకాది యోగినాం సనకాది యోగినాం భక్తేశనాకినాం శ్రీకురుష్వ ప్రథమ వందనం. దేహి దర్శనం నృసింహ దేహి దర్శనం ఉగ్రం బహు దివ్యమిదం రూపమద్భుతం. లక్ష్మీర్యం నీరాజన జ్యోతిరాశుభం లక్ష్మీర్యం నీరాజన జ్యోతిరాశుభం ఆతిథ్యం విదదాతి దేవమంగళం. పెంచాలి అప్పుడే కానీ జీవితానికి సార్థకత ఉండదు. కాబట్టి స్తోత్రం ఇది. స్తంభోద్భవ సమయం నందు అందరూ కూడా విని తరించాలి. ఇది ఆనందించవలసినటువంటి సమయం. నమస్కృత్య దేవగురుం భూరి వందనం నమస్కృత్య దేవగురుం భూరి వందనం కరణీయం సత్యామి ప్రాతరానికం. దేహి దర్శనం నృసింహ దేహి దర్శనం ఉగ్రం బహు దివ్యమిదం. తేషు క్రోధోయం ఉద్ధరాంతకం భక్తేషు క్రోధోయం ఉద్ధరాంతకం మాతురివ పుత్రేషు స్నేహవర్ధకం. దేహి దర్శనం నృసింహ దేహి దర్శనం ఉగ్రం బహు దివ్యమిదం రూపమద్భుతం. అభ్యర్థి ప్రహ్లాద స్మరతి హనుపదం అభ్యర్థి దేహి దర్శనం దేహి దర్శనం నృసింహ దేహి దర్శనం ఉగ్రం బహు దివ్యమిదం రూపమద్భుతం. దేహి దర్శనం నృసింహ దేహి దర్శనం. మాసంలో ఉన్నటువంటిది మధ్యన గ్యాప్ రావడం చేత ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఓం శ్రీ
జీవనం చ దిశో దిశా
లక్ష్మీ నృసింహ బ్రహ్మణే నమః.
ఏకహారతిం సందర్శయామి.
ఓం ఏకహారం గోవింద గోవింద. 10 నిమిషాలు ఉందని చాలు, 10 నిమిషాలు దాకా ఎప్పుడో కాదు కదా. ఓం హ్రీం శ్రీ వై దేవానాం ఉత్థానే భవనాని
లోకా
వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
విచక్రమే విష్ణుర్గోపాలః శ్రేయేభ్యః సర్పేభ్యో నమః.
ఓం సర్పేభ్యో హవిరస్వజస్తం.
అంతరిక్షం పృథివీం క్షియంతి
తేన సర్పాసోహమాగమిష్టాః
సూర్యస్యాపి సర్పా
ఏదిమం దేవే మనుసంచరంతే
యస్య భాంతి రశ్మయో యస్య కేతవः
యస్యేమా విశ్వాభూతాని
రవిసంవసానः శారత్రేరశనా భవతి
దేవస్య సంవత్సరः
సంవత్సరమేవావరుంధి ఊర్ధ్వయుర్యాः
ఓం ఏ భవతి ఊర్జమేవావరుంధే
నక్షత్రం భవతి. ఓం కుంభో వనశ్చర్గిరిదాశశీభిः
యస్మిన్మగ్రేయోర్న్యాం గర్భాంతః
లక్ష్మీర్విద్యుత్సమిమానోత్సహ జయ లక్ష్మీ వల్లభ జయ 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 లక్ష్మీ వల్లభ జయ శృతులు స్మరించలేము, శృతులు స్మరించలేము, శృతులు
కుంభేన నారాయణ నమోస్తుతే.
శాసనపరైర్మదాచార్య పురోగమై
సర్వైః పూర్వైరాచార్యైః సంస్కృతా
విద్వానమృతైహ భవతి.
నాణ్యపంథాయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభ
యస్సన్నారాయణం దేవమక్షరం పరమం పదం
పరమా నిత్యం విశ్వం సన్నాహారవజలక్రమిః
ఊర్ధ్వమధశ్చాయే రశ్మయంతస్సు సంతతా
విశ్వం దేహమాపాదలమస్తకः
मध्ये వన్యసిగా అనేహ
मध्ये పరమాత్మా వ్యవస్థితః.
మకసి మత్తాయత్రేంద్రస్వాక్షర పరమస్వర
తద్బ్రహ్మ
భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకై వెలిసినటువంటి ధర్మపురి తీర్థక్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారి జయంతి వేడుకల్లో అంతర్గతంగా ప్రాతకాల విశేష పూజ నిర్వహించుకోవడం జరిగింది. వైశాఖే శుక్లపక్షేతు చతుర్దశ్యాం శుభే దినే సాయంకాలే మందవారే స్వాతియుక్త స్వయంహరి అని చెప్పేసి లోకళ్యాణం కొరకై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకై ధర్మపురి తీర్థక్షేత్రంలో మనకు ఈరోజు అనగా వైశాఖ మాసము చతుర్దశి స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి సాయంకాల సమయమునందు స్వామివారు లోకానికి హితం చేకూర్చాలనే సత్సంకల్పించి ప్రహ్లాదును రక్షించడానికి కొరకై, అదేవిధంగా భక్తి అనేది నిరూపించినటువంటి భగవంతుడు భక్తితో ఎవరైతే కొలుస్తూ ఉంటారో ఎవరైనా పర్వాలేదు, ఆ విధంగా తను హక్కున చేర్చి వాళ్ళని రక్షించడమే భగవంతుని యొక్క నరసింహుని యొక్క తత్వము. అలాంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీనరసింహస్వామి వారి జయంతి వేడుకలు ప్రాతకాల పూజ, అదేవిధంగా సాయంకాలం కూడా విశేషమైనటువంటి ఆరాధన, ముఖ్యంగా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ, పంచోపనిషత్తులతో ఇటు రుద్రాభిషేకంతో పాటు అదేవిధంగా సప్తహారతులు, మహామంత్ర పుష్పాది కార్యక్రమాలు ఉదయం సాయంకాలం నిర్వహించుకోవడం అనేది ఈ తీర్థక్షేత్రానికి ఉన్నటువంటి విశిష్టతగా తెలియజేస్తూ భగవంతుడు లక్ష్మీనరసింహుడు మనందరినీ కూడా సదా చల్లగా కాపాడాలని చెప్పి లోకానికి హితం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.